సో కిడ్నీలో రాళ్ళు, ఇది చాలామంది పేషెంట్స్ చూస్తుంటాము తరచుగా. అంటే ఫస్ట్ టైం కాదండి, కిడ్నీలో రాళ్ళు వచ్చి సెకండ్ టైం, థర్డ్ టైం మీరు సర్జరీస్ చేయించుకొని చాలామంది మళ్ళీ మళ్ళీ వచ్చే వాళ్ళకు మా దగ్గరికి వస్తుంటారు హోమియోపతి ట్రీట్మెంట్ కోసం. సో నేను రీసెంట్గా మీకు కిడ్నీ స్టోన్ ఒక పేషెంట్ శ్రీకాకుళం నుంచి వచ్చారు. సో ఆ లేడీ పేరు వెంకటలక్ష్మి గారు. తను 45 ఇయర్స్ ఉంది. తనకి రైట్ సైడ్ కిడ్నీలో యూరిటర్ అంటే పైపు, జనరల్ ఎప్పుడైనా కిడ్నీలో స్టోన్ ఉంటే చాలామందికి నొప్పి తెలియదు. ఎప్పుడైతే ఈ కిడ్నీలోంచి పైప్లోకి వచ్చి పడుతుందో యూరిటర్ అంటాం, ఈ యూరిటర్లో వచ్చి పడినప్పుడు మీకు నొప్పి స్టార్ట్ అవుతుంటుంది. సో ఈ లేడీకి 12.7 mm కిడ్నీలో యూరిటర్లో, రైట్ సైడ్ కిడ్నీలో యూరిటర్లో స్టోన్ వచ్చి ఇరుక్కుపోయింది. అండ్ లెఫ్ట్ సైడ్ కూడా ఆల్మోస్ట్ 6 mm. సో 6 mm కాదు, 9 mm I think. So that is 9 mm, yes, 9 mm left side కిడ్నీలో స్టోన్ వచ్చింది. దీంతోపాటు తనకి గాల్ బ్లాడర్లో స్టోన్ కూడా ఆల్మోస్ట్ 6 mm ఉంది. దీంతోపాటు అంబలికల్ హెర్నియా కూడా ఉంది. ఇది ఆ కేస్. సో దీనికి సర్జరీ చేయాలని చెప్పేసి అక్కడ డాక్టర్ శ్రీకాకుళం దగ్గర కొంతమంది డాక్టర్స్ చెప్పారని నా వీడియోస్ ఎక్కడో చూసుకొని ఈ లేడీ వీడియో కన్సల్టేషన్ తీసుకుంది. వితిన్ వన్ మంత్లో మెడిసిన్స్ వాడిన తర్వాత అవి మొత్తం పోయాయని చెప్పేసి తను మనకిచ్చిన ఒక టెస్టిమోనియల్ వీడియో కూడా ఉంది మన దగ్గర. సో ఈ కేసే కాదండి, చాలా కేసెస్. ఈవెన్ 25 ఇయర్స్ అబ్బాయి హైదరాబాద్లో ఉప్పల్ ఏరియాలో ఉంటారు, బాలకృష్ణ అని చెప్పేసి. ఆ అబ్బాయికి 5 స్టోన్స్. ఆ అబ్బాయికి ఏంటంటే రైట్ సైడ్ కిడ్నీలో 6 mm, I think right side కిడ్నీలో ఆ అబ్బాయికి 5 mm మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ 10 mm ఉన్నాయి. అండ్ యూరిటర్లో 6 mm స్టోన్. ఈ అబ్బాయికి వితిన్ 15 డేస్లో, నేను ఇచ్చింది 15 డేస్ మెడిసిన్ తనకి, కానీ వితిన్ 15 డేస్లో అంటే 10 డేస్ నాకు తెలిసి 5 స్టోన్స్ పడిపోయినాయి పట్టుకొని తీసుకొని వచ్చారు. సో సర్జరీ లేకుండా అంటే అంటే ఇప్పుడు కిడ్నీ స్టోన్స్కి ఏంటంటే సర్జరీ అనే ఆప్షన్ అని చెప్పేసి చాలామంది తిరుగుతుంటారు. ఇంకా చాలామంది విసిగిపోయి కూడా ఉంటారు. 2-3 సార్లు వస్తే ఏం చేస్తారంటే ప్రతి ఇయర్కి ఒకసారి వచ్చింది ఈ అబ్బాయికి. ఇంకో అబ్బాయి ఎక్కడి నుంచో మనకు శ్రీకాకుళం కాదు గుంటూరు ఎక్కడి నుంచో కాల్ చేశారు. సో ఇట్లా రోజు మనకు పేషెంట్స్ ఉంటారు. మీకు కావాలంటే నేను ఆ పేషెంట్ వీడియోస్ కూడా పంపిస్తాము, మా నెంబర్కి కాల్ చేస్తే చూడండి మీరు టెస్టిమోనియల్ వీడియోస్. ఇది ఒకవేళ ఇప్పుడు మీరు ఒకవేళ చూస్తున్నప్పుడు మీరు ఏమైనా మెడిసిన్స్ వాడాలనుకుంటే అప్ టు 25 mm kidney stones ఉన్న వాళ్ళకి వితౌట్ ఎనీ సర్జరీ మా ఓన్లీ హోమియోపతి మెడికేషన్స్ తోటే తగ్గిస్తాము. మీరు ఒకవేళ మీరు వాడిన తర్వాత మీకు తగ్గితే మీరు కూడా మాకు వీడియో ఇవ్వండి. సో చాలామంది అనుకుంటారు వీడియోస్ చాలామంది ఇవ్వరు కదా అనుకుంటారు. అవునండి, మా దగ్గరికి 100 మంది పేషెంట్స్ వస్తే ఎవరో నలుగురో ముగ్గురో ఇస్తారు. సరే, ఇప్పుడు కిడ్నీలో రాళ్ళు ఎందుకు వస్తాయి? ఫస్ట్ థింగ్, కిడ్నీలో రాళ్ళు రావడానికి మేజర్ రీజన్ మనందరికీ తెలిసిందే. ఏంటి? ఫస్ట్ మనం ఎక్కువ కాల్షియం తినడం వల్ల, లేకపోతే ఎక్కువగా డ్రింకింగ్ చేయడం వల్ల. చాలామందికి ఇంకొక విషయం తెలియంది ఏంటంటే ఇంకొక డౌట్ అడుగుతుంటారు. అవును, ఈ క్వశ్చన్లో నాకు ఒక క్వశ్చన్ వచ్చింది, బీర్ తాగితే కిడ్నీలో రాళ్ళు పోతాయా? చాలామంది అడిగే క్వశ్చన్. బీర్ తాగితే కిడ్నీలో రాళ్ళు ఎందుకు పోతాయండి? బీర్లో ఏముంటుందండి? ఆల్మోస్ట్ షుగర్ పర్సంటేజ్ ఉంటుంది. సో షుగర్ తినడం వల్ల మీకు కిడ్నీలో రాళ్ళు పెరుగుతాయి తప్ప అదేదో తాగడం వల్ల ప్రెషర్ తోటి పోతాయని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అదేదో 2 mm 3 mm ఉంటే పోతాయేమో తెలియదు, కానీ 8 mm 10 mm యూరిటర్లో వచ్చి ఇరుక్కపోయింది అనుకోండి, ఎట్లా పోతుంది అది? పోదు. సో కిడ్నీలో రాళ్ళకి మీరు న్యాచురల్గా తగ్గించుకోవాలనుకుంటే, ఒకవేళ మీరు న్యాచురల్గా తగ్గించుకోవాలనుకుంటే ఒక ఆప్షన్ ఉంది. అది బేకింగ్ సోడా, లేదు అని అంటే యాపిల్ సైడర్ వెనిగర్ అని చెప్పేసి ఉంటుంది, లేదు అని అంటే నిమ్మకాయ రసం. ఇవి మీరు ఫర్ ఎగ్జాంపుల్ బేకింగ్ సోడా అనేది ఒక హాఫ్ స్పూన్ తీసుకొని అది ఒక గ్లాస్లో వేసేసుకొని దాని తర్వాత ఒక నిమ్మకాయ పిండేసి ఒక 2 లీటర్ల వాటర్లో మీరు అది మిక్స్ చేసేసి కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ ఉంటే మీకు కొంతమందికి పడుతున్నట్టుగా చూస్తున్నాము. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే న్యాచురల్గా కూడా కొండపిండి ఆకు అని, రణపాల ఆకు అని చెప్పేసి ఇవన్నీ వాడుతూ ఉంటారు. ఇవన్నీ వాడిన తర్వాత కూడా మా దగ్గరకు వస్తుంటారు. ఇవన్నీ 5 mm 6 mm లోపు ఉంటే పోతాయేమో, కానీ 6 mm ఎబోవ్ ఉంటే మీకు అవి పోవడం చాలా కష్టం కూడా. సో కిడ్నీలో రాళ్ళు రావడానికి మేజర్ రీజన్ ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ అండి. So sugar is a major culprit. మీరు ఫస్ట్ షుగర్ ఆపేయండి. ఒకవేళ కిడ్నీలో రాళ్ళు ఉంటే మీరు ఫస్ట్ చక్కెర పదార్థాలు మొత్తం మానేయండి ఫస్ట్. సెకండ్, డ్రింకింగ్ ఆపేయండి. అది బీర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, డ్రింకింగ్ ఆపేయండి. థర్డ్ థింగ్, మీకు సప్లిమెంట్స్లో కూడా కొన్ని రకాల సప్లిమెంట్స్ ఉంటాయి. సిట్రేట్స్, ఇప్పుడు మనకు లెమన్ వాడమని చెప్పాము, ఎందుకంటే దీంట్లో సిట్రేట్ ఉంటుంది. సో మెగ్నీషియం సిట్రేట్ అని, పొటాషియం సిట్రేట్ అని, ఈ సిట్రేట్స్ వల్ల మీకు కాల్షియం అనేది ఆక్సలేట్తో కలవడం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ కాల్షియం మనకు కిడ్నీలో జనరల్లీ కిడ్నీలో స్టోన్ వచ్చిందని మనం ముందే ఎట్లా గుర్తించవచ్చు? ఎలా గుర్తించవచ్చు అంటే మీకు ఎప్పుడు ఈ కింది భాగంలో లోవర్ అబ్డామిన్ రీజియన్లో కొంతమంది పెయిన్ వస్తుంటుంది, and lower back side pain వస్తుంటుంది, యూరిన్ పోస్తుంటే విపరీతమైన నొప్పి వస్తుంటుంది, కొంతమందికి బ్లడ్ కూడా కనిపిస్తుంది, యూరిన్లో మంట వస్తుంటుంది. ఇవన్నీ కిడ్నీ స్టోన్ వచ్చే ముందు మీకు ఇచ్చే బాడీ ఇచ్చే సిగ్నల్స్ అనమాట. సో వీటిని మనం నెగ్లెక్ట్ చేస్తుంటాం. సో జనరల్లీ మనం తీసుకోని ఫుడ్ ఏంటంటే కిడ్నీ స్టోన్స్ వచ్చిన వాళ్ళు పాలకూర తినొద్దు, బాదాం తినొద్దు, దీంతోపాటు చాక్లెట్స్ మానేయండి ఫస్ట్. అమ్మాయిల్లో అయితే ఈ చాక్లెట్స్ ఎక్కువ తింటారు, వాటి వల్ల కూడా చాలామందికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కిడ్నీలో స్టోన్స్ వస్తుంటాయి. డ్రింకింగ్ ఆపేయాలి. అండ్ ఫైనల్లీ మీరు కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు భయపడకండి, ఎందుకంటే కిడ్నీలో పైప్లో వచ్చి పడ్డప్పుడు చాలామందికి నొప్పి వస్తుంటుంది. ఈ నొప్పి వచ్చిన వాళ్లకు మెడిసిన్స్ ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. ఎందుకంటే అది ఏదో మనం తాగడం వల్ల, వాటర్ తాగడం వల్ల, డీహైడ్రేషన్ వల్ల కూడా చాలామందికి కిడ్నీలో రాళ్ళు వస్తుంటాయి. కానీ మీరు కరెక్ట్గా వాటర్ తీసుకున్నప్పటికీ చాలామందికి కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తుంటాయంటే మనం తీసుకునే ఈ జంక్ ఫుడ్ వల్ల, బేకరీ ఫుడ్ వల్ల, లేకపోతే బయట తీసుకునే ఆయిలీ ఫుడ్ వల్ల, వీటి వల్ల మనకు వస్తుంటుంది. సో ఇన్ఫ్లామేటరీ ఫుడ్స్ అంటాం వీటిని. సో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఎందులో మనం తీసుకునే వంట నూనెలో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో ఈ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అని మనం ఈవినింగ్ కాగానే స్నాక్స్ తింటాం, కొంతమంది పునుకులని, బజ్జీలని. సో ఇట్లా multiple types of food habits వల్ల మనకి ఇబ్బంది తలెత్తుతుంది. కాబట్టి సింపుల్ ఒకటే టెక్నిక్ అండి, ఈవినింగ్ టైంలో మీరు ఫుడ్ స్నాక్స్ ఎక్కువ తినకండి, డిన్నర్ ఎర్లీగా చేయండి 7-7:30కి. ఈ టైంలో రైస్ మానేయండి. మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే రైస్ ఎక్కువగా తింటాము. ఈ రైస్ తినడం వల్ల ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోయి ఇది చెడ్డ ఫ్యాట్ కింద మారి స్టోన్స్ కింద కన్వర్ట్ అవుతుంటాయి. సో వీటితో పాటు మనం తీసుకునే సోడియం అంటే ఉప్పు కావచ్చు, sodium oxalate, generally calcium oxalates, sodium, ఇవన్నీ కూడా major things. So you have to avoid it. And ఇంకొకటి, కిడ్నీలో రాళ్ళు రావడానికి ఫుడ్తో పాటు చాలామందికి ఇంకో రీజన్ తెలియదు ఏంటంటే భయపడితే కిడ్నీలో రాళ్ళు వస్తాయండి. భయపడితే కిడ్నీలో రాళ్ళు వస్తాయి. ఇది ఎట్లా అంటే ఒక చిన్న పిల్లాన్ని మీరు గట్టిగా భయపడితే ఏం చేస్తారు, టాయిలెట్ పోసుకుంటాడు. అంటే భయం అనే ఎమోషన్ వానికి కిడ్నీ సిస్టమ్ పైన పడుతుంది. అలానే ఒక 25 ఇయర్స్ ఉన్న అబ్బాయి చెప్పాను కదా నేను, ఒక పేషెంట్ వచ్చాడని. ఆ 25 ఇయర్స్ ఉన్న అబ్బాయికి కిడ్నీలో రాళ్ళు వచ్చాయి. రీజన్ ఏంటి తెలుసా మీకు? ఆ అబ్బాయికి జాబ్ దొరకట్లేదు. 3 ఇయర్స్ అయిపోయింది స్టడీ అయిపోయి, తర్వాత జాబ్ దొరకట్లేదు. ఆ జాబ్ సెర్చింగ్లో భయపడుతున్నాడు, ఫ్యూచర్ అంటే ఎట్లా. సో ఇలా భయం అనేది కూడా చాలామందికి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ చేస్తాయి. ఎట్లా అంటే మీ కిడ్నీ పైన అడ్రినల్ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది. ఈ గ్లాండ్లో యూరిక్ యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువగా జరుగుతుంటుంది. సో ఈ యూరిక్ యాసిడ్ రాళ్ళు, మనకు రాళ్ళలో రకాలు ఉన్నాయి, కాల్షియం ఆక్సలేట్ అని, ఫాస్ఫేట్స్ అని, అండ్ ఈ యూరిక్ యాసిడ్ స్టోన్స్ అని ఉంటాయి. సో మీరు స్ట్రెస్ తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈవెన్ చిన్న పిల్లల్లో 12 ఇయర్స్ అబ్బాయి స్కూల్లో ఉన్నప్పుడు తనకు నేను మెడిసిన్ ఇచ్చిన తర్వాత వితిన్ 10 డేస్లో పడిపోయింది అబ్బాయికి. తను ఆల్మోస్ట్ 2 టైమ్స్ ఆల్రెడీ సర్జరీ చేయించుకున్నాడు. ఈ అబ్బాయికి ఎందుకు వచ్చింది కిడ్నీలో స్టోన్స్ అని నేను కేస్ టేకింగ్ తీసుకున్నప్పుడు ఆ అబ్బాయికి ఏంటంటే స్కూల్కి వెళ్ళడం భయం, ఫస్ట్ థింగ్ మ్యాథ్స్ అంటే భయం. సో దానివల్ల తనకు విపరీతమైన టెన్షన్తో ఎగ్జామ్స్ అప్పుడు ఎప్పుడు చూసినా కడుపులో నొప్పి, యూరిన్ పోసేటప్పుడు మంట వస్తుందని చెప్పేసి, ఇంకా డీహైడ్రేషన్, వాటర్ ఎట్లాగో తాగరు పిల్లలు, దీనివల్ల దీంతో పాటు భయం వల్ల కూడా కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి. అండ్ కొంతమంది పిల్లలు బెడ్ వెట్టింగ్ కూడా ఉంటుంది, అంటే టాయిలెట్ పోసుకుంటూ ఉంటారు. మీరు చిన్నపిల్లలు చాలామంది ఈవెన్ సరే 3 ఇయర్స్ 4 ఇయర్స్ వరకు ఓకే, కానీ కొంతమందికి 15 ఇయర్స్ వచ్చినా 14 ఇయర్స్ వచ్చినా టాయిలెట్ పోసుకుంటూ ఉంటారు, బెడ్ వెట్టింగ్ అంటాం. ఇది కూడా ఏంటంటే పిల్లల్లో భయం వల్ల ఈ బెడ్ వెట్టింగ్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ భయం వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా వస్తుంటాయి. సో డైట్ ఒకటే మెయింటైన్ చేయడం కాదు, మీరు ఫుడ్ హ్యాబిట్స్తో పాటు మీ స్ట్రెస్ కూడా తగ్గించుకుంటే మీకు ఆటోమేటికల్లీ మీకు స్టోన్ ఫార్మేషన్ తగ్గుతుంది. Thank you for watching. I'm Dr Satish.